मेरा अस्थि विसर्जन तब तक नहीं होना चाहिए जब तक मेरे हरासर्स को पनिशमेंट नहीं मिलता है, तो मेरा अस्थि विसर्जन ना हो। अगर इतने सारी चीजें, एविडेंस और सब कुछ होने के बाद भी अगर कोर्ट ये जज और मेरे बाकी के हरासर्स को पनिशमेंट नहीं देती है और बरी कर देती है, तो मेरा जो अस्थि है वहीं कोर्ट के बाहर किसी गटर में बहा देना चाहिए।
Atul Subhash का ये बलिदान याद करेगा हिंदुस्तान। Atul Subhash का ये बलिदान याद करेगा हिंदुस्तान। मौत नहीं मजबूरी है, आयोग जरूरी है।
హలో ఫ్రెండ్స్, భారతీయ న్యాయ వ్యవస్థ లేదా చట్టానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన ఉద్దేశం బాధితుడిని రక్షించడం, అతన్ని బాధిస్తున్న వాళ్ళు శిక్షింపబడడం లేదా మార్పు చెందడం. దీన్ని బేస్ చేసుకున్న చట్టం కానీ న్యాయం కానీ పనిచేస్తుంది, చేయాలి కూడా. కానీ కొన్ని కేసులు ఇది రివర్స్లో పనిచేస్తుంది. బాధితుడు ఇంకా బాధించబడుతున్నాడు, ఎవరైతే అతన్ని బాధిస్తున్నారో వాళ్ళకి చట్టపరమైన రక్షణ లభిస్తుంది. దీనిపై చాలా కాలంగా చర్చ జరుగుతుంది పెద్ద స్థాయిలో. ఇప్పుడు లేటెస్ట్గా బెంగళూరుకు సంబంధించిన techie Atul Subhash suicide issue ఈ చర్చను మరింత రేపిందని చెప్పాలి. ఒక్కసారిగా సోషల్ మీడియా మొత్తం కూడా భగ్గుమంటుంది. ఎక్కడో ఏదో లోపం జరుగుతుంది మన చట్ట పరిధిలోనో లేకపోతే న్యాయ పరిధిలోనో. బాధితుడు ఇంకా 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 బాధించబడుతున్నా కనీసం అతడిపై జాలి కూడా చూపించట్లేదు అంటూ. అసలు ఏం జరిగింది, ఈ అతుల్ సుభాష్ ఇష్యూ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. యూపీకి చెందిన అతుల్ సుభాష్ బెంగళూరులో టెక్కీగా పనిచేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు పెళ్లి సంబంధం వచ్చింది, పెళ్లి చేసుకున్నారు. నిఖితా సింఘానియాతో ఆయన పెళ్ళయింది. తర్వాత కొంతకాలం ఆమె తన పుట్టింట్లోనే ఉంది. తర్వాత వాళ్ళకు ఒక బిడ్డ పుట్టింది. ఆయన తన భార్యను రెండు వేల ఇరవై ఒకటి ఆ టైంలో బెంగళూరు తీసుకున్న వచ్చారు. తర్వాత ఏమైందో ఏమో ఆమె వెళ్ళిపోయింది ఈయన నుంచి దూరంగా. పది నెలల తర్వాత ఈయనపై కేసులు పెట్టింది. ఒకటి కాదు, ఏకంగా పది కేసులు పెట్టింది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఈ కేసుల్లో కోర్టు చెప్పిన పరంగా ఆయన తన సంపాదనలో నెలకి ఒక నలభై వేలు ఆమెకి అందిస్తూ వస్తున్నట్టుగా ఆయన చెప్తూ వచ్చారు. ఆ డబ్బు తనకు చాలదని దానిని ఎనభై వేలకు పెంచాలని, ఈ భరణం అంటారు కదా దాని అదనమాట, ఎనభై వేలకు పెంచాలని తన మెయింటెనెన్స్ కోసం ఆమె ఓ పిటిషన్ వేసింది. తనకి టోటల్గా సెటిల్మెంట్ కోసం ఒక మూడు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు తనకి ఇవ్వాలని లాయర్ ద్వారా మరొక పిటిషన్ వేయించింది. ఇది కాకుండా తన బిడ్డను చూడాలంటే, అతుల్ సుభాష్ తన బిడ్డను చూడాలి అంటే ముప్పై లక్షల రూపాయలు కట్టాలని మరో కేసు వేసింది. అది సరిపోదన్నట్టుగా ఈ కోర్టు బయట, అంటే కోర్టు చట్టపరిధి నుంచి బయటకు వచ్చి తనతో సెటిల్మెంట్ చేసుకోవడానికి మరొక కోటి రూపాయల్ని తనకిస్తే ఇవన్నీ వదిలేస్తాను, ఇక నీ బతుకు నీది నా బతుకు నాది, ముందు నాకైతే ఒక కోటి రూపాయలు బయట సెటిల్ చేయని చెప్పి ఒక సెటిల్మెంట్ కూడా ఆయన పిలిచింది. తనకు వస్తున్న జీతంలో తన పని పొద్దున రాత్రి పొద్దు నుంచి రాత్రి దాకా ఈ టెక్కీస్ అంటే తెలుసు కదా సాఫ్ట్వేర్లో ఎంత టెన్షన్ ఉంటుందనేది, అంత టెన్షన్లో పని చేస్తా వచ్చిన జీతం మొత్తం ఇటు ఇచ్చేస్తూ ఉంటే లేదా కోటి రూపాయలు భరణం ఇచ్చేస్తే తను ఎలా బతకాలి అనేది అతుల్ సుభాష్ వాదన. దాంతో ఆయన ఆ సెటిల్మెంట్కి ఒప్పుకోలేదు. అప్పుడు ఆయనపై ఇంకొన్ని కేసులు పెట్టింది. అలాంటి ఆ కేసులు ఏమున్నాయంటే అసహజ శృంగారానికి ప్రేరేపిస్తున్నారని, కొడుతున్నారని, తనతో పాటు తన ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కూడా తనను హింసిస్తున్నారని, ఇలాంటి రకరకాల కేసులు ఆమె అతని మీద పెట్టేసింది ఆమె. దానితో తను అనే చాలా మానసిక ఒత్తిడికి లోనయ్యాడు. పైపెచ్చు ఈ కేసుని ఎక్కడ పెట్టింది? యూపీలో పెట్టింది. ఈయన పనిచేసేది బెంగళూరులో. తెలుసు కదా, ఇలాంటి కేసులో వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు పడుతుంటాయి కదా. బెంగళూరు నుంచి ప్రతి వాయిదాకి ఆయన యూపీ వరకు వెళ్ళి రావాల్సి వస్తుంది. అంటే దాదాపు పద్దెనిమిది వందల నుంచి ఒక రెండు వేల కిలోమీటర్ల దూరం ప్రతి కేసుకి అంత దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇప్పటికి నలభై డేట్లు అలా మారి నలభై సార్లు అతను వెళ్ళొచ్చాడు ఈ మధ్యకాలంలో. ఒకవైపు ఉద్యోగం చేసుకోవాలి, ఒకవైపు వచ్చే దాంట్లో డబ్బు కొంత ఈమెకి ఇవ్వాలి, అది కాకుండా ఇలాగ ప్రతి డేట్కి తను కోర్టు దాకా వెళ్ళి రావాలి, ఇంత దూరం ప్రయాణించుకుని విపరీతమైన మానసిక ఒత్తిడి. పైపెచ్చు ఆయన ఆరోపించింది ఏంటంటే, అక్కడ ఉన్న జడ్జి ఎవరైతే ఉన్నారో ఆమె కూడా కొంత అమౌంట్ని ఎక్స్పెక్ట్ చేశారు, లంచం ఎక్స్పెక్ట్ చేశారని చెప్పి ఆయన ఆరోపించారు. ఇంక ఇవన్నీ తట్టుకోలేక మొన్న ఆదివారం నాడు ఆయన తన ఇంట్లోనే ఒక ఇరవై నాలుగు పేజీల సూసైడ్ లెటర్ రాసి, అలాగే ఒక ఎనభై నిమిషాల పాటు అంటే దాదాపు గంటన్నర పాటు వీడియో రికార్డ్ చేసి తను ఎందుకు చచ్చిపోతున్నాడు, ఎంత హింస పడ్డాడు, అసలు ఎలా ఎలా దీంట్లో అంటే పురోగతి వెళుతూ వచ్చిందా ఈ కేసు, ఈ కేసులో వరుస పెట్టి తనపై ఎలా కేసులు పెంచుకుంటూ వెళ్ళిపోయింది తన భార్య, ఇవన్నీ రికార్డ్ చేసి సుప్రీంకోర్టు ఆ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఆ లెటర్ని సుప్రీంకోర్టు జస్టిస్కి, అన్ని రాష్ట్రాల హైకోర్టు హైకోర్టు జడ్జిలకి, అలాగే తనకు పనిచేస్తున్న కంపెనీకి, తన ఫ్యామిలీకి ఈమెయిల్ ద్వారా పంపించి ఆయన తన రూమ్లోనే సూసైడ్ చేసుకుని చనిపోయారు. ఆదివారం కావడంతో ఎవరూ లేరు. మంగళవారం నాడు ఆయన చనిపోయిన విషయం బయటకు వచ్చింది. ఆయన వేసిన లెటర్ ఏదైతే ఉందో ఈ సూసైడ్ నోట్, ఇది మొత్తం మీద కోర్టులన్నిటికీ కూడా ఇది వెళ్ళిపోయింది. వాళ్ళందరూ కూడా దాన్ని చదివారు. బట్ ఈ లోపలనే జరగల జరగరంత జరిగిపోయింది. అయితే ఇందులో ఆయన లేవనెత్తిన అంశాలు, కొంతమంది భర్తలు ఎలా హింసించబడుతున్నారు, పెళ్ళంటేనే ఎంత భయంకరంగా తయారైపోతుంది, కొంతమంది ఆడవాళ్ళు ఎలా హింసిస్తున్నారు, తన కేసునే అందులో పూర్తిగా వివరిస్తూ చివరికి తన బిడ్డను చూడాలంటే ముప్పై లక్షల రూపాయలు చెల్లించాల్సి రావడం ఏంటో, మూడు కోట్ల రూపాయల భరణం ఎక్స్పెక్ట్ చేయడం ఏంటో, కోర్టు బయట కోటి రూపాయలకి సెటిల్మెంట్కి రావడం ఏంటో, ఇది కాకుండా తను ఇస్తున్న నలభై వేలకి మరొక నలభై వేలు పెంచి ఎనభై వేలు చొప్పున ప్రతి నెల ఇవ్వ ఇవ్వాలని చెప్పడం ఏంటో, ఇవి తనకు అర్థం కావట్లేదు, తను భరించలేడు, ఈ మానసిక ఒత్తిడి తడు అంటే తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నాను అంటూ this A T M is close permanently అంటూ ఒక అంటే నన్ను ఒక ఏటీఎంలో వాడుకుంటుంది, నా డబ్బులు అనేవి కూడా అలా ఆవిడకే చెల్లించాల్సి వస్తుంది, సో నేను ఇంకా మూసేస్తున్నాను ఈ ఏటీఎం, అంటే నేను చనిపోతున్నానని చెప్పేసి ఆయన చనిపోయారు. జస్టిస్ is due అని తన ఒంటి మీద ఆయన రాసుకొచ్చారు. ఇప్పుడు దాని మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇందులో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఆమె పోనీ ఏ ఉద్యోగం లేకుండా ఉందా అంటే అదేం కాదు. ఆమె గురుగా హర్యానాలో గురుగా ఉంది కదా, అక్కడ ఆమె IT కంపెనీలో పనిచేస్తుంది. ఆవిడ ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తుంది. తను ఒక ఏటీఎం మిషన్ లాగా చూసింది అనేది ఆయన వాదన. ఎంతో హింసపడ్డాను, చట్టాలన్నీ కూడా మహిళలకి అనుకూలంగా ఉన్నాయి, పురుషులకు సంబంధించి కూడా తనేదో మొత్తం మగవాళ్ళకి యాంగిల్ అంటే వాళ్ళకే వాళ్ళ వైపు కూడా కొన్ని చట్టాలు ఉన్నాయని అడగట్లేదు అతను. అతను అడిగింది ఏంటి, సమానత్వం ఉండాలి, లింగ వివక్ష ఉండకూడదు, ఇలాంటి వరకట్న కేసుల్లో కావచ్చు, లేకపోతే ఇలాంటి పెళ్ళిళ్ళకి సంబంధించిన ఇష్యూల్లో కావచ్చు. చాలామంది ఆడవాళ్ళు పెళ్ళిని ఒక బిజినెస్ లాగే చూస్తున్నారు. అఫ్కోర్స్ మగ మగవాళ్ళకి సంబంధించిన తప్పులు వాళ్ళ వైపు నుంచి ఉంటున్నాయి. వాళ్ళని కాపాడడం కోసమే, అంటే ఆడవాళ్ళని కాపాడడం కోసం ఫోర్ నైంటీ ఎయిట్ ఏ, ఇంతకుముందు ఐపీఎస్ ఐపీసీ ఉండేది కదా, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది చాలా బలంగా పనిచేసింది. కానీ దాన్ని వాడుకొని కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి పెళ్ళి అనే దాన్ని ఒక నరకంగా మార్చేస్తున్నారు అనేది అతుల్ సుభాష్ వాదన. దీనిపై చాలా మద్దతు అయితే సొసైటీలో వస్తుంది. ఖచ్చితంగా లింగ వివక్ష లేని ఒక ఫ్యామిలీకి సంబంధించి, కుటుంబాలకు సంబంధించి లింగ వివక్ష లేని చట్టాలు ఉండాలి. ఆడవాళ్ళకి అంటే ఎవరైతే బాధించబడుతున్నారో, ఎవరైతే నిజంగా వరకట్న దాహానికి బలవుతున్నారో, అత్తమామల వేధింపులకు గురవుతున్నారో వాళ్ళకి మద్దతు పలకాలి, వాళ్ళని రక్షించాలి చట్టాలు అనేవి. అంతేగాని కొంతమంది భార్యలు చేసే పనికి ఇలా మగవాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి అనేది అతుల్ సుభాష్ వాదన. ఇప్పుడు దేశవ్యాప్తంగా దానిపై చర్చ జరుగుతుంది. ఇప్పుడు పెళ్ళి అనేది ఒక విధమైన కాంట్రాక్ట్లో మారిపోతుంది. ఇంత ముందులా లేవు పెళ్ళిళ్ళు అనేవి. ఇప్పుడు సెలబ్రిటీలు కూడా చాలామంది పెళ్లి చేసుకుని విడిపోవడం, పెళ్లి చేసుకుని మళ్ళీ విడిపోయి ఇంకొకరు పెళ్లి చేసుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా సొసైటీలో. దీన్ని చూసి ఇన్స్పైర్ అయిపోతున్నారా మామూలు కామన్ మ్యాన్ కూడా అనిపిస్తుంది. ఇంతకుముందు ఎవరైనా విడాకులు తీసుకున్నారు అంటే అదొక ట్యాబులో చూసేవారు, కానీ ఇప్పుడు దాన్ని ఒక బిజినెస్లో చూస్తున్నారు కొంతమంది. అలాగే గ్రే డైవర్స్ అనేది ఈ మధ్య పెరిగిపోయింది. అంటే కొంత పెళ్ళి అయ్యి చాలా కాలం కాపురం చేసిన తర్వాత కూడా ఒక యాభై అరవై ఏళ్ళ వయసులో కూడా విడాకులు తీసుకుంటున్నారు కొంతమంది. ఇవన్నీ కూడా సొసైటీలో చాలామందిని ఇన్స్పైర్ చేస్తున్నాయని అనుమానం వచ్చేస్తుందని సామాజికవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ దీనికి సంబంధించి ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా హైకోర్టులు కొన్ని ఉత్తర్వులు ఇచ్చింది అనమాట. అంటే కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది. ఏం చెప్తుంది? ఎవరైనా వచ్చి గృహహింస కేసు ఏదైనా పెడుతున్నప్పుడు ముందు దాంట్లో నిజానిజాలు ఏంటో విచారించండి, అంతేగాని ఇమీడియట్ కేసు బుక్ చేసేయద్దు. నిజంగానే ఎవరైతే భర్తే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద కూడా కేసులు పెడుతుంటే, అంటే మరదలు ఆడపడుచులు కావచ్చు, లేకపోతే పెళ్ళైన వాళ్ళ తమ్ముళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నప్పుడు నిజంగా వాళ్ళ పాత్ర ఏదైనా ఉందా లేదని ఒకసారి విచారించిన తర్వాత కేసు బుక్ చేయండి. చాలా కేసుల్లో అసలు సంబంధమే ఉండదు. భర్తకు సంబంధించిన తమ్ముడు, అన్నయ్యో, చెల్లెలో ఎక్కడో పని పెళ్లి చేసుకుని ఎక్కడో ఉంటారు, ఎక్కడో కాపురం ఉంటారు, ఎక్కడో పని చేసుకుంటారు. వాళ్ళని కూడా కేసుల్లో పెట్టేస్తున్నారు, వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తున్నారు, లేనిపోని టెన్షన్స్ పెడుతున్నారు. లీగాలిటీ మీకు తెలుసు కదా, ఏది తొందరగా తేలదు. కానీ ఈ అది నిజం తేలేలోపు వాళ్ళ జీవితం నరకప్రాయం అయిపోతుంది. కాబట్టి పూర్తిగా వివరాలు తెలిసిన తర్వాతే అడుగు పెట్టండి ఈ కేసులు బుక్ చేయడం ఎలాంటి అంశాలకి సంబంధించి. అంతవరకు మాత్రం తొందరపడి కేసులు బుక్ చేయదు అన్నట్టుగా కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది పోలీసులకు కానీ అటు కోర్టులకు కూడా. ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్ అయిన రెండు కేసులు చెప్తా వినండి. ఒక భార్య, విడిపోయిన భార్య భర్త నుంచి భరణం అడుగుతుంది, పదివేల రూపాయలు కావాలి నాకు నెలకని. భర్త జీతం పన్నెండు వేలు. జడ్జి ఆశ్చర్యపోయారు అనమాట, పన్నెండు వేలు సంపాదిస్తే నెలకు పదివేలు నీకు ఇచ్చేస్తే రెండు వేలతో అతను ఎలా బతుకుతాడని చెప్పి. ఇది ఒకటి. రెండు, ఒక ఇష్యూ చూద్దాం. ఒక ఆమె తనకు నెలకి ఆరు లక్షల రూపాయలు భరణం అడిగింది భర్త నుంచి. జడ్జి ఆశ్చర్యపోయారు, ఆరు లక్షల రూపాయలు నీకు మెయింటెనెన్స్ ఎందుకు? మెయింటెనెన్స్ అనేది జస్ట్ నీకు ఏ ఉద్యోగం లేకపోతే నీకు బతకడానికి వీలుగా ఇవ్వాలి భర్త నుంచి, కానీ ఆరు లక్షల రూపాయల మెయింటెనెన్స్ ఏంటి? అసలు అంత డబ్బుతో ఏం చేస్తావు అమ్మ నువ్వు నెల నెల అంత మెయింటెనెన్స్ సంప అంటే నీకు అంత ఖర్చు ఉందంటే నువ్వు ఏదో పెద్ద ఉద్యోగం చేస్తుంటే కదా, పెద్ద స్థాయిలో ఉన్నట్టే కదా, కాబట్టి నీ డబ్బు నువ్వే సంపాదించుకని చెప్పి అటు లాయర్ని పిటిషనర్ని ఇద్దరు కూడా చీవట్లు పెట్టారు జడ్జి. సో ఇవన్నీ కూడా ఈ రెండు కూడా సోషల్ మీడియాలో ఈ మధ్య బాగా వైరల్ అయినాయి. బట్ ఇప్పుడు అతుల్ సుభాష్ ఇష్యూ అనేది వీటన్నిటిని దాటిపోయింది. ఎందుకంటే అతను ఎంత హింస పడ్డాడంటే, మీకు సూసైడల్ టెండెన్సీ అనేది ఉంటుంది, అంటే ఆత్మహత్య చేసుకుందాం అనే ఒక మూమెంట్ ఉంటుంది కదా, అది చాలా తక్కువసేపు ఉంటుంది. ఆ క్షణం దాటిపోయాడంటే మళ్ళీ అతని మైండ్లో ఆ ఫీలింగ్ ఉండదు. ఆత్మహత్య చేసుకో ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా క్షణికావేశంలో తీసుకునే నిర్ణయం. కానీ ఇరవై నాలుగు పేజీలు లెటర్ రాసే వరకు ఎనభై నిమిషాలు అంటే గంటన్నర వీడియో రికార్డ్ చేసి ఆ తర్వాత సూసైడ్ చేసుకున్నాడు. అంటే అంతసేపు అతను ఆ టెండెన్సీలో ఉన్నాడు అంటే అతను ఎంత హింస పడి ఉండాలి. సైకాలజిస్టులు కూడా ఒక ఆందోళన వ్యక్తం చేసిన విషయం ఇది, అతను ఎంత బాధపడి ఉంటాడు అనేది వాళ్ళు చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు ఈ భార్యాభర్తల సంఘాలు ఇలాంటివి ఉండేవి, ఉన్నాయి కూడా ఇప్పుడు కూడా. అలాంటి వాళ్ళు చూసి ఒకప్పుడు చాలా నవ్వుకునేవారు, ఒక ట్రోల్ మెటీరియల్ కింద వాళ్ళని చూసేవారు. కానీ ఇప్పుడు వాళ్ళ వైపు కూడా ఇంకొక నిజం ఉంటుందని ఒక చర్చ స్టార్ట్ అయ్యేలా చేసింది అతుల్ సుభాష్ ఇష్యూ. ఇప్పుడు ప్రస్తుతానికైతే సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయిన తర్వాత మొత్తం పోలీసులు సీరియస్గా తీసుకున్నారు ఈ ఇష్యూని, ఈ అతుల్ సుభాష్ సూసైడ్ని. నిఖితకు సంబంధించిన వాళ్ళ సోదరుణ్ణి, తల్లిని, ఆమెను కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళిద్దరిని యూపీలో అరెస్ట్ చేశారు, ఆమెను గుర్గావ్లో అరెస్ట్ చేశారు. ఇంకొకళ్ళు ఉన్నారు, ఇంకొక సోదరుడు, అతను పరారీలో ఉన్నాడు ప్రస్తుతానికి. ఇందులో ఇంకో ఇష్యూ ఉంది, ఈమె తండ్రి టెర్మినల్ ఇల్నెస్, అంటే చాలా కాలంగా దీర్ఘకాల వ్యాధితో బాధపడుతున్నాడు. ఆ విషయం పెళ్లి టైంలోనే నిఖిత సుభాష్ కూడా చెప్పింది. అతను ఆ మధ్య చచ్చిపోతే ఆ చచ్చిపోవడానికి, తండ్రి చచ్చిపోవడానికి కూడా కారణం సుభాష్ అని చెప్పి ఇంకో కేసు పెట్టింది. ఇలా ఇన్ని కేసులు పెట్టేసరికి అతను చిరాకు వచ్చేసి మొత్తం ఎంత పెద్ద లెటర్ రాసి ఎంత వీడియో రికార్డ్ చేసి సూసైడ్ చేసుకుంటే తండ్రికి ఏం చెప్పాడు తెలుసా తల్లిదండ్రులకి, నాకు న్యాయం జరిగితే కోర్టులు ఏమైనా స్పందించి నా నా నిర్దోషిత్వాన్ని ప్రూవ్ చేసినా, లేకపోతే తన భార్యకు సంబంధించిన దురాగతాలను బయట పెట్టినా నాకు న్యాయం జరిగిందని మీకు అనిపించినా అప్పుడు నా అస్థికల్ని గంగానదిలో కలపండి, లేకపోతే ఏదైనా డ్రైనేజ్లో పడేయండి అని చెప్పి పెట్టాడు. అంటే ఒక హిందూ సంస్కృతి ప్రకారం అలాంటి మాట అనడానికి చాలా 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 బాధపడి ఉండాలి, డ్రైనేజ్లో నా అస్థికలు పడేయండి అని చెప్పడానికి. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటే అతను ఎంత నరకం అనుభవించాడు అనేది అర్థమైంది. ఇప్పుడు టోటల్గా హైదరాబాద్లో సారీ బెంగళూరులో దీనికి సంబంధించి ధర్నాలు జరిగే చాలామంది అతనికి మద్దతుగా బయటకు వచ్చారు. చాలామంది టెక్కీలు, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో జే ఉద్యోగం అనగానే ఎంతో లక్షల్లో జీతం ఉంటుందని అందరూ అనుకుంటారు, ఎంతో హ్యాపీ లైఫ్ అనుకుంటారు. కానీ వాళ్ళు ఎంతో పని ఒత్తిడి ఉంటుంది, దాన్ని ఎవరు పరిగణలో తీసుకోరు. అంత పని ఒత్తిడితో ఇంటికి వస్తే ఇంట్లో ఎదురయ్యే భార్య నుంచి వచ్చే వేధింపులు వాళ్ళని మానసికంగా కుంగిపోయేలాగా చేస్తున్నాయి అనేది ఇప్పుడు కొత్త వాదన స్టార్ట్ అయింది. ఇవి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని సేఫ్ ఫ్యామిలీ అని చెప్పి ఒక సంస్థ ఉంది వైజాగ్లో, అలా బెంగళూరులో సేఫ్ ఫ్యామిలీ సంబంధించి అంటే ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి, ఇలా విడాకులు అంటే వెళ్ళకూడదు, వెళ్ళినా ఇలా వేధించుకోకూడదు అనేది ఒక వాళ్ళని కాపాడే సంస్థలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రోడ్డు పైకి వచ్చి అతుల్కి నివాళులు అర్పిస్తున్నాయి. లింగ వివక్ష లేని చట్టాలు ఉండాలి అనేది వాళ్ళ డిమాండ్గా కనబడుతుంది. ఇప్పుడు కాంట్రాక్ట్ బేసిస్ మ్యారేజ్ కూడా వచ్చేసాయి. పెళ్ళి అంటేనే ఒక హ్యాపీ ఫ్యామిలీ, లైఫ్ లాంగ్ కలిసి ఉండడం, ఇలాంటి అంశాలు పక్కకు పోయి ఒకవేళ నేను విడిపోతే నాకు ఎంత వస్తుంది అనేది పెళ్ళికి ముందే ఒక రాసుకుని అగ్రిమెంట్ రాసుకుని చేసుకుంటున్న పెళ్ళిళ్ళు కూడా ఈ మధ్య చాలా ఎక్కువ ఉంటున్నాయి. ముఖ్యంగా సెలబ్రిటీస్ లేకపోతే హై ఫై మ్యారేజ్లు జరుగుతుంది. దీన్ని చూసి కామన్ మ్యాన్ కూడా బాగా ఇన్స్పైర్ అయిపోతున్నారు. ఈ ఇది పోవాలి, ఈ సంస్కృతి పోవాలి అనేది చాలామంది భా భావిస్తున్నారు. అతుల్ సుభాష్ ఇష్యూ ద్వారా పెళ్ళంటేనే మగవాళ్ళు భయపడిపోయే పరిస్థితికి సొసైటీ వెళ్ళిపోతుంది అన్నది ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ అయిపోతుందని చెప్పి ఈ సేఫ్ ఫ్యామిలీ ఆర్గనైజేషన్ ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నేను వైజాగ్లో పెద్ద ర్యాలీ కూడా చేశారు. ఇలాగ పెళ్ళంటే భయపడిపోయే స్థితికి అయితే వెళ్ళకూడదు మగవాళ్ళు అనేది వాళ్ళ డిమాండ్గా కనబడుతుంది. ఖచ్చితంగా ఆడవాళ్ళు, కొంతమంది ఆడవాళ్ళ వైఖరులు అయితే మార్పు రావాలి. పెళ్లిని ఒక బిజినెస్లా కాదు, ఒక బంధంలా చూసే రోజులు రావాలి. చట్టపరంగా న్యాయపరంగా కూడా లింగ వివక్ష లేని, అంటే ఆడవాళ్ళలో బాధితులు చాలామంది ఉన్నారు, కానీ అదే సమయంలో మగవాళ్ళలోనూ బాధితులు ఉన్నారు పెళ్లి ద్వారా. అలాంటి వాళ్ళకి రక్షణ కల్పించేలాగా ఒక వ్యవస్థ ఏర్పడాలి అనేది వాళ్ళ డిమాండ్గా కనబడుతుంది. చూద్దాం వాళ్ళ ఆశలు ఏ మేరకు నెరవేరుతాయో. ముఖ్యంగా సుప్రీంకోర్టు దీనిపై ఫర్దర్గా ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో, కింద ఉన్నటువంటి అంటే హైకోర్టు లేదా ఇతర కోర్టులకు, పోలీసులకు ఎలాంటి డైరెక్షన్స్ ఇంకా ఫర్దర్గా ఇస్తుందో చూడాలి. ఏమైనప్పటికీ అతుల్ సుభాష్ ఆత్మహత్య అనేది అత్యంత బాధాకరం. అతను అనుభవించిన ఆ నరకానికి అతను ముగింపు పలికిన విధానం కూడా చాలా దిగ్భ్రాంతి కలిగించే విధంగానే ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏబీపీ దేశం.